హాయ్ వ్యూయర్స్, నమస్తే. ఈరోజు చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కుటుంబ వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులు. ఆ రోజుల్లో ఎలా ఉండేది, ఈ రోజుల్లో ఎలా ఉం ఉంటుంది, ఇంకా ఏమేమేమి మార్పులు వస్తున్నాయి, వీటి గురించి కొంచెం విశ్లేషణ. అందరికీ తెలియదని కాదు, తెలుసు. కానీ ఈ కాలక్రమంలో ఈ కాలానుగుణంగా మారగలిగిన వాళ్ళు మారుతున్నారు, మారలేని వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు. అనేక మార్పులు. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఐదు తరాల వాళ్ళని చూసినట్లే చెప్పుకోవాలి. మా నాయనమ్మ, వారి అమ్మగారు, అలాగే నెక్స్ట్ జనరేషన్లో మా అమ్మ వాళ్ళు, మేము, మా అమ్మాయి, ఇప్పుడు వాళ్ళ అమ్మాయి, ఇంతమందిని ఇలా చూస్తూనే ఉన్నాం. ప్రతి జనరేషన్లోనూ ఏదో ఒక చేంజ్. మా నాయనమ్మ గారి అమ్మగారు, అలాగే మా అమ్మమ్మ వాళ్ళ అత్తగారు కూడా మాకు తెలుసు, కాస్త మాకు ఊహ తెలిసింది అప్పటికి. వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయి, కుటుంబ వ్యవహారాలు ఎలా ఉండేవి, అలాగే మా అమ్మమ్మ నాయనమ్మ గారి ఇళ్లలో ఎలా ఉండేది, మా ఇంట్లో ఎలా ఉండేది, ప్రస్తుతం మా జనరేషన్లో ఎలా ఉంది, అమ్మాయి జనరేషన్లో ఎలా ఉంది, చూస్తే చాలా చాలా తేడా. మా చిన్నతనంలో ఎప్పుడు ఇంటి నిండా చుట్టాలు, ఒక ఫ్యామిలీ వచ్చి వెళ్తుంటే మరో ఫ్యామిలీ వస్తూ ఉండేది. ఎప్పుడు మా అమ్మ కానీ నాన్న కానీ ఇది లేదు అనకుండా వచ్చిన వాళ్ళకి మర్యాద చేస్తూ ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు. అలాగే పిల్లలను కూడా అయ్యో మన చదువు ఇబ్బంది అవుతుంది అని లేదు, ఎవరన్నా చుట్టాలు వస్తున్నారనగానే ముందే వాకిట్లోకి పరిగెత్తి వాళ్ళని ఇన్వైట్ చేసి కూర్చోబెట్టి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కావలసినవన్నీ చేయటం. సెలవులు వచ్చినాయంటే రెండు నెలలు మూడు నెలలు అందరూ వచ్చేసేవాళ్ళు. స్కూల్కి సెలవులు ఇచ్చిన రోజు నుంచి స్కూల్ రీఓపెన్ దాకా ఉంటూ ఉండేవాళ్ళు. మా పేరెంట్స్ కానీ మేము కానీ ఎప్పుడూ కష్టం నష్టం అనుకోలేదు. అభిమానం అలా ఉండేది, ఆప్యాయతలు అలా ఉండేవి. అదే తర్వాత తర్వాత ఈ జనరేషన్ గ్యాప్లో ఎలా అయిపోతుంది, అమ్మో ఇంటికి ఎవరన్నా వస్తారేమో, వస్తారంటే భయం. ఎవరికన్నా ఇంటికన్నా వెళ్ళాలంటే ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలి. ఏ డాక్టర్ దగ్గరకో లాయర్ దగ్గరకో వెళ్తున్నట్టుగా నేను మీ ఇంటికి వద్దామనుకుంటున్నాను, మీరు మీకు వీలవుతుందా, రమ్మంటారా వద్దా అని అపాయింట్మెంట్ తీసుకొని మరి వెళ్ళాల్సిన రోజులు ఇవి. నెక్స్ట్ జనరేషన్కి వచ్చేటప్పటికి మా తర్వాత జనరేషన్కి ఇంకా పూర్తిగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, వాళ్ళ ప్రపంచమే వేరైపోతుంది. లోపం ఎక్కడ? ఆ అభిమానాలు ఆప్యాయతలు ఏమైపోయినాయి?
అదంతా కరుమ కనుమరుగైపోయినట్లా అనిపిస్తోంది. ఎవరన్నా చుట్టాలు బయటకు వెళ్ళిపోతామంటే, ఊరికి వెళ్తామంటే మేము కూడా వస్తామంటాం, లేకపోతే ఆ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతామంటే బాధ, ఇంకా నాలుగు రోజులు ఉండమంటాం. వచ్చిన వాళ్ళకి సకల సౌకర్యాలు కలిగించటం, ఇది ఆ రోజుల్లో పద్ధతి. ఈ రోజుల్లో పద్ధతి అమ్మో ఇంటికి ఎవరన్నా వస్తారంటే ఎట్లా అంటే, ఆ అభిమానాలు ఆప్యాయతలు జనరేషన్ టు జనరేషన్కి చాలా మారిపోయినాయి. ఇప్పుడు అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీలు. ఎలా ఉంటుందంటే, మనము మన పిల్లలు, నా కోడి నా కుంపటి, నేను బాగుంటే చాలు, అంతేకాని నలుగురితో కలవటం, ఆ సోషల్ గ్యాదరింగ్స్. పెళ్ళిళ్ళంటే వారం ముందు వచ్చేవాళ్ళు, వారం తర్వాత వెళ్ళేవాళ్ళు, మరీ క్లోజ్ రిలేటివ్స్ అయితే నెలలు నెలలు ఉండేవాళ్ళు. పెళ్ళి కంటే ముందు నెల రోజులు, పెళ్లి తర్వాత నెల రోజులు ఉండి అన్ని కార్యక్రమాలు జరిపించి వెళ్ళేవాళ్ళు. ఆ సంస్కృతి, ఆ పద్ధతులు ఎక్కడికి పోయినాయో తెలియదు. ఇప్పుడు పెళ్ళంటే ఆ టైంకి వెళ్ళి భోజనం చేసి వాళ్ళకి కనిపించి గిఫ్ట్ ఇచ్చి ఇవతలకి రావటం. ఆ సరదాలు సంతోషాలన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు. జనరేషన్ గ్యాప్ అవసరమే, కానీ మరీ బంధుమిత్రులను కూడా కలుసుకోకుండా, ఎవరన్నా ఇంటికి వస్తారంటే భయపడుతూ, లేదా ఫలానా వాళ్ళని పిలవాలంటే భయపడుతూ, వాళ్ళనొద్దు వీళ్ళనొద్దు అని ఫిల్టర్ చేసుకుంటూ ఎంతకాలం సాగుతుంది? సొసైటీ ఎక్కడికి పోతుంది? పెద్ద అర్థం కాని ప్రశ్న. ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ తెలియవు, అసలు పూర్తిగా తెలియదనే చెప్పుకోవాలి. అందుకనే ఓ సీతారామయ్య గారి సీతారామయ్య గారి మనవరాలు సినిమానో, అలాగే ఒక మిథునం సినిమానో, ఈ మధ్య వచ్చిన సిరిమల్ల చెట్టు సినిమానో వాటిని చూస్తూ ఉంటే ఓహో అభిమానాలు ఆప్యాయతలు ఎలా ఉంటాయా అని ఆ చూసి సంతోషపడి ఆ సినిమాల్ని ఎంత సక్సెస్ చేశారు. రియల్ లైఫ్లో మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం, సెవెంటీ సంగతి నేను చెప్పేది. అప్పుడు మాకు చిన్న టౌన్లో చదువుకున్నా ఏం తెలియదు. టెన్త్ అవ్వగానే సిఈసి తీసుకోండి అన్నారు. ఏముంటాయా అంటే కామర్సు, ఎకనామిక్స్, సివిక్స్ ఇలా ఉంటాయి అని చెప్పారు. ఓకే, బాగుంది. అందులో ఎకనామిక్స్లో మొట్టమొదట పాఠంలో చెప్పింది ఏంటంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. అప్పుడు ఏం తెలియదు, ఆర్థిక సంబంధాలా అంటే ఏంటి ఏమి తెలియదు. ఎందుకంటే ఆ ఇంట్లో పది మంది మధ్యలో ప్రేమ ఆప్యాయతల మధ్యలో పెరిగి బయటికి వెళ్ళిన వాళ్ళం డబ్బంటే ఏంటో తెలియదు, ఎలా ఖర్చు పెట్టాలో తెలియదు. ఒక రూపాయి తీసుకెళ్ళి బయటకు తిరిగినా తెలియదు, ఏమీ తెలియదు. ఆర్థిక సంబంధాలు అనే పెద్ద పదం వాడినప్పుడు అది చాలా అర్థం చేసుకోవటానికి మాకు చాలా రోజులు పట్టింది. అదే ఇప్పుడు కాలంలో చూస్తుంటే నిజమే కదా అనిపిస్తుంది. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలందరూ, ఆర్థిక శాస్త్రవేత్తలందరూ చెప్పారు, కీన్స్ లాంటి మహాశయుడు చెప్పాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని. నిజమే కదా, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఈ రోజుల్లో ఐదరు డబ్బన్నా ఉండాలి, లేదా పరపతన్నా ఉండాలి, లేదా ఒక పెద్ద ఉద్యోగమన్నా ఉండాలి. అప్పుడే మనం నలుగురికి కనిపిస్తాం, లేకపోతే పలకరించే నాథుడు కూడా ఉండరు. ఈ ఎటుపోతుంది ప్రపంచం అర్థం కావటం లేదు. సో ఏదో చిన్న ఆవేదన మీతో పంచుకుంటున్నాను. మీ మీరేమనుకుంటున్నారో చెప్పండి. నిజానికి చెప్పాలంటే ఉన్ మనకి జాయింట్ ఫ్యామిలీలు ఉన్నప్పుడు ఇంట్లో తొంభై ఏళ్ళ వాళ్ళ నుంచి చిన్నపిల్లలు కూడా ఉండేవాళ్ళు, అంతకు మించి వయసున్న వాళ్ళు కూడా ఏజ్ ప్రకారం ఉండేవాళ్ళు. ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ, ఒకళ్ళకొకళ్ళు మోరల్ సపోర్టు, డబ్బు సహాయము కాదు, పని పాట పంచుకుంటూ అందరూ కలిసిమెలిసి సరదాగా సంతోషంగా ఉండేవాళ్ళు. ఇంట్లో పెద్ద మనుషులు ఉన్నారని ఎవరు బరువుగా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో ఓల్డేజ్ హోమ్ అంటే తెలియదు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్ మేము వచ్చినప్పుడు ఈనాడు వాంటెడ్ కాలమ్స్ కింద మనకి క్లాసిఫికేషన్స్ వస్తాయి కదా, అక్కడ ఓల్డేజ్ హోమ్ హోమ్స్ అని చూస్తే నవ్వొచ్చేది. పెద్దవాళ్ళకి ఓల్డేజ్ హోమ్స్ ఏంటి, ఫ్యామిలీలలో ఉంటారు కదా అని. ఇప్పుడు చూడండి, బజారుకు ఒక ఓల్డేజ్ హోమ్. మానవత్వం ఎక్కడికి పోతుంది? ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనకి లేదా? మనల్ని మనం మన పెద్దవాళ్ళని చూసుకోలేకపోతే రేపొద్దున మన పిల్లలు మనల్ని ఎలా చూస్తారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. మనం మన పెద్దవాళ్ళని ఓల్డేజ్ హోమ్లో పడేస్తే రేపొద్దున మన పిల్లలు కూడా అదే దోవలో నడుస్తారు కదా. తాత మనవడి సినిమాలో లాంగ్ లాంగ్ ఎగో అప్పుడే ఊహించి తీసినటువంటి సినిమా కదా. సో ఈ మానవ సంబంధాలన్నీ ఎటు పోతున్నాయో అర్థం కావటం లేదు. పెద్ద క్వశ్చన్ మార్క్. నా అభిప్రాయాలతో ఏకీభవిస్తే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి నచ్చితేనే. Okay, thank you, thank you very much for watching.